అడ్వకేట్ ప్లస్ యువజన నాయకులు. వారు మొత్తం నిజామాబాద్, ఆరుమూరు, రామాయంపేట, జగిత్యాల అంత ప్రాంతం కూడా వారు తిరిగి వచ్చారు. అక్కడ రైతుల ఇబ్బందులేంటి, అసలు ఈ నామినేషన్స్ ఎందుకు వేయదలుచుకున్నారు రైతులు? ఇది పెద్ద ఇప్పుడు రాజకీయ అంశం కాదు, ఇది మొత్తం భారతదేశం అంతా కూడా ఇప్పుడు ఇదొక చర్చలో భాగమైపోయింది ఈరోజు. Welcome to mid day politics Kranthi Kumar గారు. ఏం చూశారు, ఏమైతుంది, ఎందుకు రైతులు ఇంత పెద్ద ఎత్తున నామినేషన్స్ వేయాలనుకుంటున్నారు?
రైతులు పెద్ద ఎత్తున నామినేషన్స్ ఎందుకు వేయాలనుకుంటున్నారంటే వాళ్ళ కష్టం అట్లున్నది. అక్కడ పరిస్థితి ఏంటంటే ఒక తల్లి తన ఇద్దరు బిడ్డల్ని చదివించనీకే 3 లక్షల ఫీజు కడుతుంది. ఆమెకేమైనా ఆరోగ్యపరమైన సమస్యలు వస్తే దానికి ఒక 80,000 నుండి 1,00,000 రూపాయల వరకు కార్పొరేట్ వైద్యంలు చేయించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది ఈరోజు. ఆ తర్వాత ఏడాదంతా కష్టపడి పసుపు పండించి, అది 9 నెలల పంట పసుపు పండిస్తే వాళ్ళకు మార్కెట్లోకి తీసుకున్న తర్వాత గిట్టుబాటు ధర లేదు. ఇది అక్కడ రైతులకు ఉన్నటువంటి దుర్భరమైన పరిస్థితి. ప్రభుత్వం కూడా ఏం చేసిందంటే పోయినసారి ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి మంచి గిట్టుబాటు ధర ఇచ్చారు. ఈసారేమో గిట్టుబాటు ధర అసలు లేకుండా చేసేసారు. ఈసారి మనం మొన్న ముఖ్యమంత్రి గారి స్పీచ్ వింటే చూడండి మీరు, ఇక తర్వాత ఇదంతా ఈ ఎలక్షన్లు అంతా 20 రోజులు ఉట్టి ముచ్చట, 20 రోజుల తర్వాత మీకు మళ్ళీ అదే జీవన్ రెడ్డి ఉంటాడు, మళ్ళీ ఆయననే ప్రశాంత్ రెడ్డి ఉంటాడు, ఇక తర్వాత మీ పరిస్థితి ఏందో చూసుకోండి అని ఇండైరెక్ట్గా దీన్ని ఇక మన హైదరాబాద్ భాషలో చెప్పాలంటే ఒక ధమ్కి ఇచ్చిండు, చూసుకోండి బిడ్డ మీ పని ఏమవుతుందో అని చెప్పేసి.
ఓకే.
ఈ రకమైన పరిస్థితి ముఖ్యమంత్రి నోట్లకించి అట్లాంటి మాటలు రావడం అనేది మన నిజంగా అది చాలా దుర్భరమైన వ్యవస్థలో, దుర్భరమైన సమాజంలో మనం ఉన్నాం ఈరోజు. ఒక ముఖ్యమంత్రి అయి ఉండి ఆయన ఆ రకంగా మాట్లాడడం అనేది అసలు అది టోటలీ అన్యాక్సెప్టబుల్. ఇక మన కవిత గారి గురించి చూస్తే పసుపు బోర్డు తెస్తా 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 అని మొన్న సోషల్ మీడియాలో కూడా మీరు చూస్తుండొచ్చు, వీడియో బాగా వైరల్ అయింది, పాత ఏమేమి వాగ్దానాలు చేసిందో, మన రైతులు ఎంత ఇబ్బందులు పడుతారో నాకు తెలుసు, పసుపు బోర్డు దేకపోతే నేను మళ్ళీసారి మీ ముఖం చూడ మీ దగ్గరకు వచ్చి ఓట్లు కూడా అడగానన్నది. మరి ఆమె ఏ ముఖం పెట్టుకొని వచ్చింది ఈసారి?
ఓకే.
మేము మొన్న ముఖ్యమంత్రి గారికి మా పార్టీ తరఫున సవాల్ కూడా విసిరినాం, ఏంటంటే మీ బిడ్డకిచ్చుడు కాదు, మీకు అంత దమ్ముంటే మీ పార్టీకి మీరు ఒక సామాన్య రైతుకి టికెట్ ఇచ్చి ఆ రైతు యొక్క నమ్మకాన్ని గెలవండి అని చెప్పేసి చెప్పినాం. ఎందుకంటే రైతులు నమ్మకం కోల్పోయారు, ఎట్లా నమ్మమంటారు? మీరేమంటున్నారు, 4,000 రూపాయలు ఇస్తున్నాను అంటున్నారు. సరే, అది దాని మీద దాన్ని చాలా కోణాల్లో మాట్లాడాల్సి ఉంటుంది, అది పక్కన పెడితే.
అది ఎర్రజొన్నకు మీరు చెప్పేది, పసుపు కంటున్నారు.
లేదు లేదు, మన ఈ 4,000 రూపాయలు ఎకరాలకు రైతు బంధు అది పక్కన పెడితే ఇక్కడ విషయానికి వస్తే ఏంటంటే రైతులకు గిట్టుబాటు ధర కావాలి.
అచ్చా, ఈ రైతు బంధు, రైతు బంధు, సరే సరే.
మీరు ముందు నుండి 4,000 ఇస్తున్నారు, వెనక నుంచి 10,000 గుంజుతున్నారు. ఆడ ఏ మొత్తము ఏమన్నా మందులు కొందామన్నా ఎరువులు కొందామన్నా వాటి రేట్లేమో ఆకాశాన్ని అంటుతున్నాయి. ఇక్కడ మీరు ఇచ్చే 4,000 దేనికి సరిపోతాయి రైతులకు?
ఎరువుల సబ్సిడీ కూడా తగ్గించిండ్రు, 50 కేజీల నుంచి 40 చేసిండ్రు రైతు బంధు ఇస్తున్నందుకు.
అవును, మళ్ళీ ఇంకా స్టాటిస్టిక్స్ ప్రకారం మాట్లాడుకుంటే మీ గవర్నమెంట్ వచ్చిన కాలంలో 4000 మంది రైతులు ఎందుకు ఆత్మహత్య చేసుకున్నారు? మీరు ఇంత రైతు ఫ్రెండ్లీ గవర్నమెంట్ అది ఇది అని చెప్పి మాట్లాడుతున్నారు కదా. ఇదేంటంటే పబ్లిసిటీలకు పేపర్లలో అక్కడిక్కడ యాడ్లు వేయనీకే తప్ప గవర్నమెంట్ అయితే కాంక్రీట్గా జనాల కోసం ఏమీ పనిచేయట్లేదు. ఇది క్లియర్గా ఉన్నది. అక్కడ రైతులతో మాట్లాడే ప్రయత్నం చేస్తే కూడా వాళ్ళలో ఒక రకమైన భయాన్ని నెలకొల్పారు. ఏంటంటే మీరు బయటకు వచ్చి మాట్లాడితే ఏమవుతుందో అని.
అవి మీరు ఆ వీడియో కూడా చూద్దాం, ఆ వీడియో కూడా మా వాళ్ళు ప్లే చేస్తారు మీరు మాట్లాడే దీంట్లో. ఆ వీడియో కూడా మీరు చూసింది, అక్కడ మీరు మాట్లాడిందే వారు రైతు ఏం చెప్తా ఉందో ఒక్కసారి మనం ఆ వీడియో చూసే ప్రయత్నం చేద్దాం. ఆ క్లిప్పింగ్ అసలు అది జస్ట్ రాగానే మనం అది ప్లే చేస్తాం. చెప్పండి.
అయితే ఇప్పుడు అక్కడికి వెళ్తే ప్రజలు, రైతులు ఏమంటున్నారంటే మీరు బయటికి గనక వస్తే మీ పరిస్థితి చాలా దారుణంగా ఉంటుందని చెప్పేసి పోలీసులు వాళ్ళని బెదిరిస్తున్నారు. ఊర్లలోకి వెళ్తే, గ్రామాల్లోకి వెళ్తే ఇది పరిస్థితి. వాళ్ళ మార్కెట్లోనైతే అది దుర్భరమైన పరిస్థితి ఉంది. 4 రోజులు ఉన్నారు, 5 రోజులు ఉన్నారు, తర్వాత ఏం చేయాలి మేము, అక్కడ ఎట్లుండాలి మార్కెట్ యార్డ్లో ఏం చేయలేక దిక్కులేని పరిస్థితిలో 2100 నుండి రేట్ స్టార్ట్ అయితే 1600కు పడేస్తే ఆ 1600కు దిక్కుమొక్కు లేకుండా అమ్ముకొని పోతున్నారు వాళ్ళు.
మార్కెట్ యార్డ్కి పోయిన తర్వాత పంటను తీసుకొని, వారు పండించిన పంటను తీసుకొని పోయిన తర్వాత
ఏం చేసుకుంటాం, నెల రోజులు కాపాడుకుంటాం, 2 నెలలు కాపాడుకుంటాం. ఒక వర్షం పడ్డదంటే పంట మొత్తం నష్టమే మాకు. ఇట్లాంటి పరిస్థితులలో రైతులు మొత్తం ఉన్నాయని వాళ్ళ పండించిన కష్టాన్ని అంతా తక్కువ రేటుకు అమ్ముకొని పోతున్నారు. గిట్టుబాటు ధర లేదు. ఇప్పుడు మరి రైతులు 4000 మంది రైతులు గత 4 సంవత్సరాలలో మన రాష్ట్రంలో చనిపోయారు. వీటి గురించి అయితే మాట్లాడరు. ఏమన్నా అంటే 4000 రూపాయలు ఇస్తున్నాం, 4000 రూపాయలు ఇస్తున్నాం. ఒక కౌలుకి తీసుకొని పండించే రైతు పరిస్థితి అయితే ఇంకా అధ్వానంగా ఉన్నది. అటు భూమి అయినది కాదు, ఇటు తెచ్చిన అప్పు తీరవలేక, పంట మొత్తం ఏ రేటుకి అమ్ముకోవాలని అసలు తెలియక ఇంత దుర్భరమైన పరిస్థితులు ఉంటే అక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా మొత్తం ఈ లాబీలకు వీటికి అలవాటు పడి వాళ్ళు ఏది చెప్తే అది ఇష్టానుసారంగా కదులుతూ రైతులను మాత్రం అత్యంత అన్యాయంగా దారుణమైన పరిస్థితికి తీసుకొచ్చారు.
అవును.
మన దేశంలో రైతే రాజు, రైతే రాజు అంటారు. మేము ఢిల్లీలో కూడా మన తమిళనాడు రైతులు ప్రొటెస్ట్ చేసినప్పుడు అక్కడ కూడా భాగంగా ఉండే ప్రతి ఒక్కరు ఇట్లా ఏదో ఒకటి అయినప్పుడు వస్తారు, అయ్యో పాపం రైతు అంటారు, పోతారు తప్ప. కానీ నిజంగా రైతుల గురించి ఆలోచించే నాయకులు మన సమాజంలో లేకుండా పోయారు. ఈరోజు పాలక వర్గమే కానివ్వండి, ప్రతిపక్షమే కానివ్వండి, ఒకరి మీద ఒకరు దుమ్మెత్తు పోసుకోవడం తప్ప ఇంక ఏం లేకుండా అయిపోయింది పరిస్థితి. నిజంగా రైతుకి ఏం కావాలి అన్న దాని గురించి మాత్రం ఏ నాయకుడు ఆలోచిస్తలేడు. ఈరోజు మీరు ఒక రైతు హాస్పిటల్కి పోతున్నాడు, ఎంత ఖర్చు అవుతుంది? దగ్గర దగ్గర ఒక ఆయనకు కూడా మంచి వైద్యం కావాలి.
అవును.
ఊర్లలో గ్రామాలలో సరైన వైద్యశాల అదేంది హాస్పిటళ్ళు లేవు.
అదే.
లేని పక్షంలో వాళ్ళు ఏం చేస్తారు? మంచి ఇప్పుడు ఎవరైనా కూడా ఆరోగ్యం మంచిగా ఉండాలని చెప్పేసి మంచి హాస్పిటల్ పోతారు. ఆడ తక్కువలో తక్కువ 50,000 ఏ చిన్న ఆపరేషన్ అయినా ఏదైనా కానీ ఇది పరిస్థితి. స్కూళ్ళు మొత్తం నాశనం చేసి పడేసారు. ఆ స్కూళ్ళు సరిగ్గా లేక వాళ్ళ పిల్లల్ని కార్పొరేట్ స్కూళ్ళలో వేయాల్సిన పరిస్థితి వచ్చింది. స్కూళ్ళు, కాలేజీలు వీటి కోసం వాళ్ళకున్న పొలాన్ని తాకట్టు పెట్టి అమ్ముకొని లాస్ట్కి కూలీలాగా మారి ఇక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు.
ఇదంతా పక్కన పెడితే ఇంకొక దారుణమైన విషయం ఏంటంటే రైతులు రైతులు రైతులని వీళ్ళు మాట్లాడుతున్నారు, కానీ ఇప్పుడు నామినేషన్ వేయడానికి పోతుంటే ప్రజాస్వామ్యంలో ఏ రకంగా అడ్డుకుంటున్నారంటే, నేను పోయినా, నేను కూడా చూద్దాం లోపలికి ఎట్లా ఉంటుంది పరిస్థితి అని చెప్పేసి ఆడ పోయినా.
అదే.
ఆమె ఏం అడగాలి సార్, నేను నిజామాబాద్లో కలెక్టర్ ఆఫీస్ ఎక్కడనైతే రిటర్నింగ్ ఆఫీసర్ ఆఫీస్ ఉంటుందో అక్కడికి లోపలికి ఎంటర్ అయినా.
ఆర్మూర్ పోయినరా లేక నిజామాబాద్? రైట్. ఓకే.
ఎంటర్ అయ్యి పోగానే పోతుంటేనే పోలీసులు ఆపారు.
ఓకే.
ఏం అడగాలి, మీ ఓటర్ కార్డు ఉందా సార్, మీరు నామినేషన్ ఎన్నికపోతున్నారు కదా అంటే, ఉందమ్మా. మరి మీతో పాటు ఇప్పుడు ఒక క్యాండిడేట్ ఉన్నాడంటే ఇంకో ఏజెంట్ ఉంటాడు, ఇద్దరిని పంపించాలి.
అవును అవును అవును
లేదు మీ ఇద్దరు ఓటర్ కార్డు కావాలి, ఆధార్ కార్డు. ఆధార్ కార్డు ఎందుకు అనేది అవసరం ఇప్పుడు?
అవును
సుప్రీంకోర్టే అన్నది మీ ఆధారు ఈ నింది లింకింగ్ అంతా ఆపేసి అవసరం లేదు సీడింగ్ అని చెప్పేసి అని పక్కన పెట్టారు.
అవును
ఇప్పుడు ఎలక్షన్కి కావాల్సింది, ఎలక్షన్లో మొత్తం నామినేషన్ ప్రక్రియలో కూడా ఎక్కడ కూడా ఆధార్ కార్డు గురించి అడగరు.
అవును
కేవలం ఓటర్ ఐడి కార్డు మీదనే ఎలక్షన్ మొత్తం బేస్ అయి ఉంటుంది.
అవును
మీరు అది పక్కన పెట్టి ఆధార్ కార్డు తీసుకురా, ఓటర్ కార్డు తీసుకురా, ఇది ఉంటే అది లేదని, అది ఉంటే ఇది లేదని సగం మందిని లోపల రానియకుండా చేస్తున్నారు.
అవును.
కిందనో మీదనో పడి లోపలికి పోయి బయటకు వస్తుంటే పరిస్థితి ఏంటంటే ఆడ రైతులందరూ పోయి నామినేషన్ ఫామ్లు తెచ్చుకుంటున్నారు.
అది తెచ్చుకోవడానికి ఇబ్బంది పెట్టినట్టు కదా బాగా.
అదే ఈ చిన్న చిన్న ఇప్పుడు ఇక్కడ ఆపేస్తారు గేట్ దగ్గర, అరే ఇక్కడనే ఏదో సమస్య ఉందని చెప్పేసి వాళ్ళు వెనకకి వెళ్ళిపోవాలి.
అవును,
ఇప్పుడు ఎలక్షన్ ప్రొసీజర్ అనేది ఎట్లుండాలంటే తెలియకపోతే చెప్పాలి,
తెలియదు కదా వాళ్ళకి, రైతులకు. ఇప్పటివరకు మనకు సమాచారం 95 మందికే ఇచ్చిండ్రు టోకెన్లు ఇప్పటివరకు అక్కడ.
అంతే. తెలియకపోతే చెప్పాలి. నేను 100 మంది కాదు, నిజామాబాద్ నుండి 1000 మంది నిలబడ్డా తప్పు లేదు. కారణం ఏంటంటే అది వాళ్ళకున్న హక్కు. వాళ్ళ యొక్క సమస్యను ఏ రకంగా ఈ ఎవరు పరిష్కరిస్తలేరని చెప్పేసి రాజ్యాంగబద్ధంగా వాళ్ళు దాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు.
అవును,
అందులో ఏ తప్పు లేదు. అట్లాంటి తప్పు లేనప్పుడు మీరు వాళ్ళకు ఏ రకంగా హెల్ప్ చేయాలి, అవసరమైతే ఇంకో నలుగురు ఆఫీసర్లను ఆడ ఎక్కువ పెట్టాలన్నా ఈ రకంగా ఆలోచించకుండా ఈ మొత్తం వాళ్ళని ఎట్లా దొక్కాలి అని చెప్పేసి ఇక ప్రభుత్వం మొత్తం ఇప్పుడు స్టేట్ల మన ముఖ్యమంత్రి గారు అన్నట్టు ఇదంతా 20 రోజుల ముచ్చట, తర్వాత ఎక్కడోడక్కడ పోతారు, మీరు చూసి జాగ్రత్తగా ఉండండి అన్నట్టుగా మీరు అధికారులు కూడా కాన్స్టిట్యూషన్ మెషినరీ కింద పనిచేస్తున్న వాళ్ళు మీరు కూడా ఆ రకంగా ప్రవర్తిస్తే ఈరోజు ప్రజాస్వామ్యంలో ప్రజలకు మీ మీద ఏ అసలు నమ్మకం ఉంటుందా లేదా అన్నదే ఒక ప్రశ్నార్థకమైనటువంటి విషయం అసలు.
అదే. ఇప్పుడు మీరు మొత్తం పోయి చూస్తున్నారు ఇప్పుడు ఆ విజువల్స్ కూడా, ఎందుకంటే మేము అది టేప్ ప్లే చేయడానికి అని చూస్తున్నాం కానీ అది కొద్దిగా ఇబ్బందులు ఉన్నాయి, అది సరిగ్గా రావడం లేదు, బ్లర్డ్ ఉన్నది ఇమేజెస్.
ఓకే.
అక్కడ ఇప్పుడు రైతులు ఇప్పుడు అంతా కుటుంబం అంతా కలిసి చేస్తుంది పసుపు పంట, 9 నుంచి 10 నెలలు అవుతుంది.
అవును.
అంటే వీరు చెప్పేది ఏంటంటే 2008లో మంచి గిట్టుబాటు ధర ఇచ్చిండ్రు మాకు ఆ రోజు. దాని తర్వాత కాలక్రమేణా అసలు ఎందుకు తగ్గింది అనేది వాళ్ళకి ఎవరికి అర్థం కావడం లేదు. అంటే ఇప్పుడు మీరు పర్సనల్గా పోయి చూసినారు కాబట్టి అసలు ఏది పరిస్థితి ఏంది వాళ్ళది?
ఇబ్బందులు ఎందుకు వచ్చినాయి అంటారు?
ఇప్పుడు
ఇది దళారీల పని అంటారా? మరి ప్రభుత్వం ఏం చేస్తుంది? ఎందుకు ఎందుకు వారిపై చర్య తీసుకుంటలేదు?
ఖచ్చితంగా చర్య అంటే ఇప్పుడు ఏమైపోతుంది, ఓ పార్టీ నడిపిస్తున్నాడు పెద్ద మనిషి, ఆ పార్టీ నడిపిస్తున్న పెద్ద మనిషికి ఏంది, పైసలే కావాలి. పైసలు కావాలంటే ఏం చేయాలి, ఇక ఎవరో ఒకరిని మార్కెట్ కమిటీకో దానికో దీనికో అపాయింట్ చేయాలి.
ఎస్.
వాళ్ళు ఏం చేయాలి, సంపాదించి గవర్నమెంట్కి మూటే ఒప్పాలి. మనకు ముందు నుండి కనబడదు కానీ వెనుక నుండి నడిచే వ్యవస్థ అంతా ఏంటంటే కింద స్థాయిలో ఉన్నటువంటి అధికారి నుండి పై స్థాయి వరకు మీరు చిన్న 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 రూపాయి రూపాయి మీరు వసూలు చేసి పైనోనికి అండి, వాడు 2 తీసుకొని 8 మీదికి ఇస్తాడు, తర్వాత మీదికి వచ్చేసరికి 6 5 నా కమిషన్ నాకు రావాలి. ఇదే పరిస్థితి మొత్తం రాష్ట్రంలో. ఏదైనా ఈ యొక్క రైతుల విషయమే కాదు, అన్ని ప్రభుత్వ ఆఫీసుల్లో అన్ని ప్రభుత్వ సంస్థలలో ఎక్కడెక్కడనైతే వసూలీ పాసిబుల్ ఉంటుందో అక్కడక్కడ ఇవన్నీ జరుగుతున్నాయి. లాస్ట్కి అయ్యేసరికి ఆ కన్సర్న్ మంత్రికి ఇంత మూట చెప్పాలి. ఇది ఎవరికి ఏం తెలియని విషయం కాదు, అందరికీ తెలిసిన విషయమే జరుగుతుంది. ఈ రకమైన మార్పు రావాలి అంటే యువత ఒక అడుగు ముందుకేయాలి. ఇప్పుడు యువతను కూడా ఏ రకంగా నిర్వీర్యం చేస్తున్నారు, మందు దానికి బానిసల్ని చేస్తున్నారు.
అవును.
ఏమన్నా అయితే పార్టీ ఈ చిన్న ఒకప్పుడు ఎట్లుండే, ఏమన్నా అరే మనం ఈ ఇష్యూ రేజ్ చేయాలి, ఇది మనకు మంచిది, ఇది మనకు చెడ్డది అని ఆలోచించే యువతను ఏం చేస్తున్నారు ఈరోజు? మీరు వైన్ షాప్ టైమింగ్లో పెంచుతున్నారు. మీరు 24 గంటలు వైన్ షాపులు ఓపెన్ చేసినా మాకు సమస్య లేదు, కానీ టార్గెట్ గవర్నమెంట్ ఏంది, 3,000 కోట్ల నుండి 12,000 ఈ మందు తాగే దాని నుండి వసూలు చేయాలి.
అవును. అదే.
ఈ టార్గెట్స్ అసలు మంచిది కాదు సొసైటీకి. గవర్నమెంట్ ఏం చేయాలి, అరే ఒక సైడు మన గౌడన్ ఉన్నాడు, ఆయనకి ఇంకో 10 చెట్లు పెంచాలి, ప్రజలు దాగేటట్టుగా చేయాలి, దానివల్ల ఏమవుతుంది, ఆరోగ్యం ఖరాబ్ కాకుండా ఉంటుంది. ఇట్లా ఆలోచించకుండా పూర్తిగా మీరు ఈ ఏంది మళ్ళీ అప్పుడు జరిగిన గొడవ కూడా మనకు గుర్తుంది, ఏంది ఈయన ఇక్కడనే లిక్కర్ తయారు చేసి చీప్గా అమ్ముతా అని చెప్పేసి అన్నాడు. ఇవన్నీ ఏంటంటే కన్స్ట్రక్టివ్ వేరే లేవు.
అదే.
ఈరోజు రైతుల విషయం గురించి మాట్లాడితే కూడా ఇదే నెగ్లిజెన్స్.
అదే.
ఇప్పుడు మనం ఏముంది, పాపం ఇప్పుడు తల్లి అడుగుతుంది బిడ్డను, తిన్నావా బిడ్డ అని అడుగుతుంది, అది కన్సర్న్, అది అంతే.
అదే. అదే.
రైతుల్ని కూడా మీకు ఏం కావాలి, వాళ్ళకి ఎక్కువ ఏముండదు. వీళ్ళు వేసే ఈ చెత్త చెత్త కరప్షన్ వీటన్నిటితోని పోలిస్తే వాళ్ళది వాళ్ళకు దళారులు లేకుండా మధ్యలో లేకుండా ఇప్పించగలిగితే రైతు సంతోషంగా ఉంటారు, ప్రభుత్వం మీకే 4 కోట్లు ఎక్కువ పడతాయి కదా.
అవును.
ఇదంతా కాకుండా నేను తినాలి, నా కొడుకులు తినాలి, నా మన్మన్లు తినాలి, వాళ్ళ కొడుకులు తినాలి అనుకుంటా కూర్చుంటే రాష్ట్రం ఏడిపోతుంది. ఈరోజు ఇది ప్రజాస్వామ్యంలా లేదు, మొత్తం రాజరికంలాగా ఉన్నది. ఎందుకంటే ఈ రాజరికం అన్న పదం ఎందుకు వాడుతున్నానంటే, ముఖ్యమంత్రి గారు 20 రోజుల ముచ్చట తర్వాత ఎక్కడోడక్కడ పోయిన తర్వాత మీ పరిస్థితి ఏందో చూసుకోండి అని అన్నాడంటే దాని అర్థమైంది. ఈరోజు మన జనాలు కూడా ముఖ్యమంత్రి ఏదో మతపరంగా మాట్లాడినని చెప్పి అదొకటే విషయం మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. కానీ ఇండైరెక్ట్గా ఈరోజు నిజామాబాద్ రైతులకు ధమ్కి ఇచ్చారు.
అవును.
అక్కడ లోకల్ నాయకుల్ని కొంతమందిని కలిసినాం అనమాట. ఏంది పరిస్థితి అంటే, ఏమున్నదన్నా అసలు మాకు లేనిపోని సమస్యలు సృష్టించుదామని చూస్తున్నారు, గుంజుతున్నారు పార్టీలకు బలవంతంగా, మాకు పోయే ఇష్టం లేదు, మాకు ఏం అవసరం, పోవాల్సిన అవసరమే లేదు, మాది మేము ఏదో ఎవరికైనా సమస్యలు ఉంటే వాళ్ళను ఏదో రిప్రజెంటేషన్లు ఇప్పించో వాళ్ళ పనులు చేపించి పెడుతున్నాము, అసలు దానికి ఆస్కారం లేకుండానే చేస్తున్నారు, వ్యవస్థని ఇట్లా తయారు చేస్తున్నారు, భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇప్పుడు 100 మందిలో 50 మంది అమ్ముడు పోతారు, ఇంకో 50 మంది దంగరు, వాళ్ళని ఏం చేయాలి? కిందనో మీదనో ఆ కేసనో ఈ కేసనో అదనో ఇదనో భయపెట్టాలి. అట్లా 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 అందరినీ గుంజే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు ఈరోజు మీ గవర్నమెంట్ కూడా మీరు గెలిచిర్రు నిజాయితీగా 88 మంది మొత్తం మీకు వచ్చింది. ఇక మీరు ఫ్రెండ్లీ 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 అనుకొని అవి ఇంకో 7 లెక్కేసుకోండి. మరి అపోజిషన్ని చంపాల్సిన అవసరం మీకు ఏముంది? అపోజిషన్ పని ఏంది? ఈరోజు అపోజిషన్ గురించి కూడా మాట్లాడాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే the art of opposing అనేది చాలా డిఫరెంట్ ఆర్ట్, అది it's very important. ఈరోజు అది లేకుండా పోయింది మనకు. ఈరోజు ప్రతిపక్షం పని ఏంది? ప్రశ్నించడం. ఆ తత్వాన్ని ప్రతిపక్షం కోల్పోయింది కాబట్టే ఈరోజు ప్రజలే కానీ రైతులే కానీ ఏ ఒక్కరైనా కానీ ఈరోజు ఈ సమస్యలను ఎదుర్కొంటున్నారు. అంతెందుకు మనకు గుర్తుందేమో, మన కేసీఆర్ సార్ అదేంది పార్టీ పెట్టే ముందు ఎప్పుడు బయటకు వచ్చిండు, దేనికోసం బయటకు వచ్చిండు? అది బషీర్బాగ్లో ఇన్సిడెంట్ అయింది అదే టైంలో కదా, ఇవన్నీ 1 by 1 సంఘటనలు అయినాయి. అప్పుడు దేని గురించి కొట్లాడిర్రు? కరెంట్ గురించి కొట్లాడిర్రు. కరెంట్ అంటే మీరు ఆలోచించండి, ఈరోజు అదే రైతులను అడిగినాం, కరెంటు ఇలా ఏముంది సార్, ఎలక్షన్ల ముందు కరెంటు మంచిగా వస్తుండే, ఇప్పుడు సాయంత్రం 5 గంటల వరకు వస్తుంది, మళ్ళీ రాత్రి అప్పుడప్పుడు వస్తే వస్తుంది, లేదా లేదు, మళ్ళీ తెల్లారే వస్తుంది. ఇది పరిస్థితి. మీరు 24 hours current అని చెప్పేసి అన్ని ప్లేస్లో అంటున్నారు, కానీ కొన్ని జాగాలలో నీళ్లు లేవు, బోర్లు లేవు. అట్లాంటి జాగాలలో 24 గంటలు మీరు కరెంట్ ఇస్తే రైతుకు కూడా జరిగే లాభం ఏంది?
అదే అది ఎక్కడైతే అవసరమో అక్కడ ఇవ్వకుండా వారికి
ఇప్పుడు ఇవ్వకుండా ఇవన్నీ స్ట్రాటజిక్గా ఎట్లనంటే మనకు ఏ రకంగా మభ్యపెట్టొచ్చు ఏంది అన్న దాని గురించి ఆలోచిస్తున్నారు. కానీ వీళ్ళు
అదే అందు గురించే మీరు చెప్పినట్టు రాష్ట్రంలో ప్రతిపక్షం అనేది లేకుండా పోతే ఇటువంటి సాధక బాధకాలు చెప్పే, ఇప్పుడు నిజంగా రైతులకి ఇన్ని ఇబ్బందులు ఉన్నాయి, ప్రతిపక్షం లేనప్పుడు వాడికి ఎవరితో చెప్పించుకుంటారు?
అవును అంతే కదా.
వారు బయటకు వచ్చిన మాధ్యమాల్లో ఎక్కడ కనపడదు, ఎక్కడ రాని వారికి పరిస్థితి. ఎందుకంటే మేము గత పాతకాలం 2014లో కూడా మనం చూసాం, ఖమ్మంలో రైతులకు బేడీలేసి జైల్లో పెట్టిండ్రు. ఈసారి కూడా నిన్న కూడా బైండ్ ఓవర్ కేసులు ఉన్నాయట. మొన్న శనివారం ఏదో వాళ్ళు రైతులు మాట్లాడుతూ ఉన్నారు, బైండ్ ఓవర్ కేసులు అక్కడ లోకల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళాలా, వాళ్ళ కమిషనరేట్ ఆఫీస్కి వెళ్ళాలా రైతుల మీద. ఈ విధంగా మేము ఇబ్బంది పడుతున్నాం సార్, మాకు వాళ్ళు కాల్ చేశారు, మేము వస్తే మీరు తీసుకుంటారా అంటే మీరు ఎప్పుడైనా తీసుకుంటాం, మేము సహేతుకంగా మేము చట్టబద్ధంగా పోయేటోళ్ళం, మీరు ఎప్పుడొచ్చినా షో తీసుకుంటామంటే ఆ రోజు శనివారం ఈ పరిస్థితి ఉంది అక్కడ. అంటే గత పోయినసారి ఏమో బేడీలు వేసి జైలు వేసారు ఖమ్మంలో చూసినాం మనం. ఈసారి వాళ్ళ మీద జైలు పంపించారు, మళ్ళీ బైండింగ్ కేసులు, Local police station as well as commissionerate. ఇప్పుడు మీరు ఒక అడ్వకేట్కి ఎట్లా చూస్తున్నారు ఇదంతా?
మొత్తం ఇగో అంటే ఒక అడ్వకేట్ లాగా అంటే కూడా హైదరాబాద్లో సేమ్ ఇదే తరహా పరిస్థితి.
అంటే ఒక చట్టం తెలిసిన వ్యక్తిగా అంటే
అంటే చట్టం అంటే పెద్ద కాంప్లికేటెడ్ కాదు, ఎందుకంటే జనాలకు అర్థమయ్యే భాషలో ఒకటే ఒకటి ఏంటంటే మనకు హక్కు ఉంది, ఆ హక్కు ద్వారానే మనము ఒక ఓటు వేసి ఒక నాయకుడిని ఎన్నుకుంటాం.
అవును అవును
ఆ నాయకుని పని ఏంది? చట్టం తయారు చేయడం. ఈ పోలీసులు వీళ్ళందరి పని ఏంది? ఆ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయడం.
అదే
సో ఇక్కడ బేసిక్ ఒకటే ఒకటి ప్రజలకు కూడా చెప్పేది ఒకటే ఒక విషయం ఏంటంటే, మీ మీద ఏ కారణం లేకుండా ఏ కేసు ఎవ్వరూ వేయడానికి వీల్లేదు.
ఓకే
ఒకవేళ ఏ పోలీస్ అధికారి అయినా కానీ ఆ కేసు మీ మీద ఆ రకంగా ఫైల్ చేస్తే ఆయనను కూడా కోర్టుకి గుంజి జైల్లో పెట్టే అధికారం మనకున్నది.
ఓకే
సో ఈ విషయం ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలి. ఈరోజు పోలీసులు చేసిర్రు, అది చేసిర్రు, ఇది చేసిర్రు అని మనం భయపడాల్సిన అవసరం లేదు.
రైట్
రేపు మనం అదే లోకాయుక్తాలో పోయి వాళ్ళ మీద కంప్లైంట్ చేయొచ్చు. ఇప్పుడు ఎస్ఐ కాకపోతే సిఐ, సిఐ కాకపోతే ఎస్పీ, ఎస్పీ కాకపోతే డీజీపీ వరకు వాళ్ళు కాన్స్టిట్యూషనల్లీ పనిచేయాల్సినటువంటి మనుషులు.
అదే
అంతేగాని ఏ సీఎం కిందనో పిఎం కిందనో వీళ్ళకి వాళ్ళ మాట వీళ్ళ మాట వింటారు అవి ఇవి అదంతా వెనుక జరుగుతున్న రాజకీయాన్ని మనం మర్చిపోవాలి.
ఓకే
ముందు మనం నిజాయితీగా పేపర్ మీద పెట్టి దాన్ని అక్నాలెడ్జ్మెంట్ ఒకటి తీసుకొని దాన్ని మన దగ్గర పెట్టుకుంటే ఏ నాయకుడు వచ్చినా ఎవడొచ్చినా మనల్ని ఏం చేయలేడు. అది మనకు ఒక ఎవిడెన్స్ ఈరోజు.
అదే
ఎందుకంటే మేము సంఘటనలు చూస్తున్నాం కదా, మొన్న ఇట్లనే ఒక సంఘటన అయింది, కార్డన్ సర్చ్ అంట హైదరాబాద్ సిటీలో, ఎత్తుకొని వెళ్ళిపోయారు. ఎందుకు పోయారు? ఏం లేదు సార్, చిన్న పిటి కేసు ఫైల్ చేస్తున్నాం, ఫైన్ కట్టుకోండి అంటే ఒకటే ఒక ప్రశ్న పోలీసులను అడిగినాం, మీరు 100 కేసులు పెట్టుకోండి, కారణం లేకుండా పెట్టడానికి మీకు రైట్ లేదు.
అవును
నువ్వు నా ఇంకేమన్నా ఉంటే నన్ను 100 సార్లు ఎంక్వైరీకి వెళ్ళు, నేను వస్తా, కానీ ఫైన్ కట్టుకో అంటున్నావు.
అవును రైట్.
నేను ఫైన్ కట్టినంటే చేయని తప్పుకి నేను ఫైన్ కట్టినట్టే ఆయన అంతే.
అంటే ఒక రికార్డు మీకు సృష్టించినట్టే క్రియేట్ చేసి.
ఆయన తరఫున పోయి నేను అడగడం జరిగింది, ఏంది ఎందుకు పరిస్థితి అని అంటే మాట్లాడారు మాట్లాడారు మాట్లాడారు, కన్విన్స్ చేయడానికి చూస్తున్నారు, అయిపోయింది, మీరు వెళ్ళిపోండి సార్ అని అన్నారు. కారణం ఏంది అని చెప్పేసి ఇక సూక్ష్మంగా ఎంక్వైరీ చేస్తే ఈ బస్తీలు ఉంటాయి కదా హైదరాబాద్లలో, ఎవడు ఉంటాడు అడగనీకేడా?
అదే అదే
ఎవడు ఉండడు. ఆ ఉండడు కాబట్టే వీళ్ళని వేసుకోపోతే వాడు అడిగేటోడు రాడు. మెల్లగా ఇట్లా ఇట్లా అట్లా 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 4 కేసులు పెట్టేసి రికార్డులలో మేము మెయింటైన్ చేస్తే రేపు ఓనో ఒకరిని ఎన్నో ఒక దాంట్లో ఇరికిచ్చి నూకొచ్చు అనేది ఇది ఈ గ్రౌండ్ లెవెల్లో పోలీసు వాళ్ళు ఇంత మంచిగా పనిచేస్తున్నారు.
అచ్చా అచ్చా
సో ఇప్పుడు రైతుల్ని కూడా మెల్లగా వాళ్ళని ఈ రకంగా భయభ్రాంతులు గురి చేస్తున్నారు. కానీ ఒక విషయం ప్రభుత్వాలే కానీ పోలీసులే కానీ అందరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు మనకు ఆయన దొరగారు ఉన్నారు కదా, కేసీఆర్ గారు, ఆయనే మనకు స్ఫూర్తి.
అదే
ఎందుకంటే ఆయన్నే తీసుకుందాం మనము.
అదే
మీరు కూడా ఇగో అట్లా ఎట్లొచ్చిరో అందరికీ తెలుసు, ఎంత ఏ రకమైన ఉద్యమాలు ఏ రకంగా జేఏసీ పుట్టిందో అందరికీ తెలుసు.
అదే
మళ్ళీ అదే తరహాల ప్రజలు బయటకు వచ్చిర్రంటే మీరు ఉండరు రాష్ట్రంలో.
అదే
ముఖ్యమంత్రి సంగతి పక్కన పెడితే ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాలు కనుక చూస్తే కనీసం ఎమ్మెల్యే కాదు కదా, కార్పొరేటర్లా కూడా వేస్తే గెలిచే పరిస్థితిలో మీరు ఉండరు.
రైట్
అది మాత్రం ముఖ్యమంత్రి గారు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు రైతుల గోస అత్యంత దారుణంగా ఉన్నది.
రైట్.
అసలు
ఏం ఇప్పుడు ఒక మాటలో ఏం చెప్పదలుచుకున్నారు? నిజామాబాద్ రైతులు నామినేషన్ ఇప్పుడు మనకు తెలిసి ఇప్పుడు 100 మందికి పైన కూడా ఇప్పుడు వాళ్ళు వేస్తూ ఉన్నారు, ఇప్పుడు నామినేషన్స్ వేస్తున్నారు, ఇంకా దాటేటట్టు ఉన్నది.
రైతులు ఒకటే ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఏంటంటే 3 గంటల వరకు అందరినీ లోపలికి అలౌ చేస్తారు.
రైట్
అక్కడికి వెళ్ళి టోకెన్ తీసుకొని మీది ఫామ్ అక్కడ పెట్టిన తర్వాత సీఎంఏ రాని పిఎంఏ రాని అక్కడున్న రిటర్నింగ్ ఆఫీసర్ రాత్రి 12 1 గంట కానీ ఇంకో 48 గంటల టైమే కానీ ఖచ్చితంగా నామినేషన్లు యాక్సెప్ట్ చేసి తీరాల్సిందే.
రైట్ రైట్.
అంతకు మించి ఇంకా ఏవైనా ఈ రజత్ కుమార్ గారిని అయితే నమ్మే ప్రసక్తిలో మనం లేము ఈరోజు. ఎందుకంటే ఆయన పోయిన ఎలక్షన్లలో చూసినాము, ఏం ఒకసారి ఉన్నాయి అన్ని మంచిగా అంటాడు, ఇంకోసారి ఏమో ఏం లేదంటాడు, సారీ చెప్తాడు. ఇట్లాంటి ఇదున్న వ్యక్తి ఆయన. కాబట్టి ఈరోజు ఒకటే ఒక విషయం అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే రైతులకు మీరు భయపడాల్సిన అవసరం లేదు. రాజ్యాంగబద్ధంగా కొట్లాడితే మన హక్కులు మనం గుంజుకోవచ్చు. ఎందుకంటే 99 మంది పోయి ఒక్కడొక దిక్కున్నా కూడా గొంతు లేవదీస్తే ఆ 99 మంది మళ్ళీ మన దగ్గరకు వస్తారు. ఎవ్వరికి చూసి భయపడాల్సిన అవసరం లేదు. నామినేషను లోపలికి 3 గంటల లోపు పోండి, అక్కడ టోకెన్ తీసుకోండి. ఆ టోకెన్ తీసుకున్న తర్వాత ఏమైనా చిన్న చిన్న డిస్క్రిపెన్సీస్ ఉన్నాయి కూడా రిటర్నింగ్ ఆఫీసర్ బాధ్యత ఏంది అని అంటే అవి కరెక్ట్ చేసుకోవడానికి కొంచెం టైం ఇవ్వాలి. ఇవన్నీ ఇది లేదు అది లేదని చెప్పడానికి వీలైతే ఉండదు. ఎందుకంటే అది వాళ్ళ మొరల్ డ్యూటీ, అది వాళ్ళు దానికోసమే ఉన్నారు.
రైట్.
ఈ రైతులు మాత్రం ఈ ఒక్క విషయం గుర్తుపెట్టుకొని 3 గంటల లోపు పోయి నామినేషన్ ఫైల్ చేయగలిగితే సరిపోతుంది. లోపల లైన్లో 3 గంటల లోపు ఉండగలిగితే చాలు, ఎవరు వచ్చినా కానీ ఆపే శక్తి అయితే వాళ్ళకి లేదు.
అంటే ఇప్పుడు వాళ్ళ సమస్య ఈ నామినేషన్స్ వేసిన తర్వాత తీరుతుందంటారా, లేకుంటే ఇది జాతీయ లెవెల్లో పోయి అక్కడనే పరిష్కారం కాదు?
ఖచ్చితంగా ఈరోజు ఒక ముఖ్యమంత్రి బిడ్డ ఒక నియోజకవర్గంలో నిలబడుతుంది, ఆమె మీద ఇంతమంది నామినేషన్లు వేసిర్రు, ఈవీఎంలో 100 నంబర్కి పోయినాయని అంటే ఖచ్చితంగా ఆ రైతు, ఆ ఊర్లో ఉన్న రైతు నాకు ఓట్లేయండి అని చెప్పేసి ఎక్కడెక్కడ ఓట్లు చీలితే ఖచ్చితంగా ఒక మెసేజ్ అనేది మాత్రం పై వరకు పోతుంది. ఎవరికేం తెలుసు మనకి ఈ ఉద్యమం ఇదే రకంగా కంటిన్యూ అయితే ఒక రైతే పోయి పార్లమెంట్లో కూర్చుంటాడేమో, ఒక రైతే రైతు సమస్యల గురించి పట్టించుకునే పరిస్థితికి పోతాడేమో. అది మంచి అదొక శుభారంభమే ఈరోజు. ఈరోజు రాష్ట్రంలో నిజామాబాద్ రైతుల్ని మెచ్చుకోవాలి. ఎందుకంటే పరిస్థితులన్నీ అటు పడమటి దిక్కు ఉన్నా కూడా వీళ్ళు తూర్పు వైపు ప్రయాణం చేస్తున్నారు. ఖచ్చితంగా రైతుకి న్యాయం జరిగేంత వరకు వాళ్ళకు మేము మద్దతుగా ఉంటాము. ఏదేమైనా సరే మేము పూర్తి స్థాయిలో మాకు ఏ రకంగా ఏమైతే సాయం చేయగలుగుతామో అవి చేస్తాము.
రైట్ రైట్. ఇది ఈరోజు మిడ్ డే.